హేత్విక, హేత్విక నువ్వు వద్దులే గుడికి, నేను పోయేసి వస్తా. నువ్వు వద్దులే, నేను పోయేసి వస్తా.
Hello all, welcome back to my channel Hethvika's World. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మన ఛానల్లో వీడియోస్ పోస్ట్ చేసి ఆల్మోస్ట్ టూ వీక్స్ అయితే అవుతుంది, కుదరట్లేదు. ఈరోజు మార్నింగ్ ఎందుకో నిద్రలేగానే టెంపుల్కి వెళ్ళాలనిపించింది. సో ఇక అనిపించింది అని చెప్పేసి ట్యూస్డే కదా, ఆంజనేయ స్వామికి టెంపుల్కి వెళ్దామని అయితే అనుకున్నానండి. ఇక పాపను కూడా తీసుకెళ్ళాలి కదా. ఇందాక చూపించిన క్లిప్ వచ్చేసి కాసేపు అట్లా ఏడ్పించాను, తీసుకోపోను అని చెప్పేసి. మా ఇంటి దగ్గర ఒక ఆంజనేయ స్వామి టెంపుల్ అయితే ఉంది. సో అక్కడికైతే వచ్చేసాను. చూస్తే లైట్ సెట్టింగ్స్ అన్నీ పెట్టున్నారు, ఎందుకో అర్థం కాలేదు, ఏంటో స్పెషల్ ఉన్నట్టు అనిపించింది. అక్కడ లోపలికి వెళ్ళి అడిగితే ఈరోజు హనుమాన్ జయంతి అని చెప్పారు. మా చిన్న భక్తురాలు చూడండి ఎంత నీట్గా అయితే కాలు కడుగుతుందో. ఇదే కాదండి, ఇంకా చాలా స్టంట్స్ అయితే చేసింది టెంపుల్లో. వీడియో ఎండ్ వరకు చూడండి. ఇంకా అలా కాలు కడుక్కొని తిరిగామో లేదో మాకైతే ఒక కోతి కనిపించింది ఇక్కడ. ఇంకా కోతిని చూసేసి హేత్విక వచ్చి నేను రాను లోపలికి, ఇక్కడ ఆడుకుంటాను, నువ్వు వెళ్ళి దండం పెట్టుకొని వచ్చే అని చెప్తా ఉంది నాకు.
కోతి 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 పాలు తాగుతుంది పాలు పాలు పాల అసలు కోతి తాగు తాగు.
ఆ కోతిని చూసేసి నేను ఇక రానని చెప్పి అక్కడే కూర్చునేస్తా ఉంది. ఇంకా ఎలాగోలా పట్టి లాక్కొని వచ్చాను లోపలికి. ఇదండి గుడి ఓవరాల్ లుక్, ఒకసారి చూడండి, చాలా పెద్దదిగా ఉంటుంది. ఈ టెంపుల్కి వస్తే చాలా పీస్గా కూడా ఉంటుంది. మ్యాక్సిమం ఏ టెంపుల్కి వెళ్ళినా మనకు అదొక పాజిటివ్ వైబ్ లాగా చాలా పీస్గానే ఉంటుంది. ఈ ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ వీడియో ఎండ్ వరకు చూసి మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వ్లాగ్ నాకు ఎందుకు చేయాలనిపించింది అంటే నాతో పాటు మన సబ్స్క్రైబర్స్కి కూడా ఒక పాజిటివ్ ఎనర్జీ నింపడానికి నాకు ఈ వీడియో అయితే చేయాలనిపించిందండి. సో అందుకని ఇలా టెంపుల్కి వచ్చి ఇలా వీడియో అయితే షూట్ చేస్తున్నాను. మా భక్తురాలు చూడండి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు అయితే చేస్తూ ఉంది ఫుల్గా. అండ్ నేను వెనక వస్తున్నానా లేదా అని చెప్పేసి తిరిగి చూస్తూ ఉంది. టెంపుల్కి వెళ్ళాక మనం చేసే మెయిన్ థింగ్ వచ్చేసి బొట్టు పెట్టుకోవడం కదా. ఈ బుడ్డదానికి కూడా ఏ గుడిలో ఏ కుంకుమ చూసినా విభూది చూసినా పెట్టు అని భలే మారం చేసేస్తుంది. అండ్ శివునికి చూడండి ఎలా వంగి వంగి దండాలు పెడుతుందో. మీ పిల్లలు కూడా ఇంతే ఏమో కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ అయితే చేసి చెప్పండి. ఇక హుండీలో కూడా డబ్బులు వేస్తా అని చెప్పేసి తీసుకొని మరీ వేసేసింది. ఈ గుడిలో ఎంటర్ అవ్వగానే ఒక పెద్ద ఆంజనేయ స్వామి విగ్రహం అయితే మనకు కనిపిస్తుందండి, చాలా పెద్దది. అసలు ఆంజనేయ స్వామి విగ్రహం అనేది చూడగానే మనకు అదొక ధైర్యం అనేది వస్తుంది కదా.
కావాలా?
మంకీ కావాలా?
హాయ్ చెప్పు. హాయ్. మా బుడ్డ చూడండి ఏం చేస్తుందో. ఏ విగ్రహం కనిపిస్తే ఆ విగ్రహంకి ఇలా పడి పడి దండాలు అయితే పెట్టేస్తూ ఉంది. టెంపుల్లో అందరు పాపను చూడడమే. నాకైతే అసలు చాలా క్యూట్గా అనిపిస్తుంది ఆ పిల్ల అలా చేస్తూ ఉంటే. మీకు కూడా నచ్చితే కమెంట్ సెక్షన్లో కమెంట్ అయితే చేసి చెప్పండి. మీకు ఈ టెంపుల్ అడ్రస్ ఎక్కడో అయితే చెప్పలేదు కదా. ఈ టెంపుల్ వచ్చేసి నెల్లూరులో ట్రంక్ రోడ్ దగ్గర గాంధీ బొమ్మ సెంటర్ దగ్గర అయితే వస్తుందండి. చాలా ఫేమస్, మ్యాక్సిమం తెలిసే ఉంటుంది అందరికీ. తెలియని వాళ్ళకి ఈ అడ్రస్ యూజ్ అవుతుందని చెప్తున్నాను. ఇక ఫైనల్గా టెంపుల్ నుంచి అయితే రిటర్న్ అయితే వచ్చేసాము ఇంటికి. నేను ప్రశాంతత కోసం పోయాను. ఇంక ఈ పిల్లల్ని తీసుకొని పోతే ఏం ప్రశాంతత ఉంటుంది చెప్పండి. బట్ ఓకే, పిల్లలు ఉంటేనే మనకి బాగుంటుంది, సరదా సరదాగా అలా గడిచిపోతుంది. మీకు కూడా ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నారు. ఈ వ్లాగ్ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Thank you for watching the video. ఇంకా రెగ్యులర్గా మన వీడియోస్ అయితే నేను పోస్ట్ చేయడానికి ట్రై చేస్తాను. Thank you for watching video. Bye.
Where not?